ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, బోరబండ డివిజన్లో ఏ పార్టీకి ప్రజలు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి?
అవునండి. బీఆర్ఎస్కి అండి.
ఎందుకు బీఆర్ఎస్కి అని చెప్తా ఉన్నారు?
బీఆర్ఎస్కి అని ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ గారు చేసిన పనులు ఇప్పటి వరకు కూడా అవే అవే అమల్లో ఉన్నాయండి.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా అమలు అధికారంలోకి వచ్చిన పార్టీ ఏ పని కూడా చేయలేదు ఇంతవరకు.
ఉమ్.
హామీలు ఇచ్చిండు.
అంటే ఈ అభివృద్ధి అంతా కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి అనట, కొత్తగా బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏం చేసిందండి? ఈ రెండు సంవత్సరాల నరలా ఏం డెవలప్ చేసింది?
ఉమ్.
ఉన్నదాన్ని పోయి మీరు ఓపెనింగ్ డెవలప్ చేసిన దాన్ని పోయి ఓపెనింగ్లు చేస్తున్నారు తప్ప మీరు స్వయంగా చేసిన డెవలప్మెంట్ ఎక్కడుంది చూపివ్వండి.
ఉమ్. ఉమ్.
ఒక్కడు కూడా ఒక్క వరకు మీరు చేసిన చూపియండి.
మొన్ననే కోటి యాభై లక్షలు శాంక్షన్ చేసిరట నియోజకవర్గానికి.
దేనికోసం చేసిర్రు? ఎవరి కోసం చేసిర్రు? ఎక్కడ పోయినాయి?
ఉమ్.
ఎప్పుడు చూసినా అప్పులు చేసిపోయిండు అంటే ఏదన్నా లంకె బిందెలు ఉన్నాయని వచ్చినావు నువ్వు.
ఉమ్.
ఆడ చూస్తే ఏం లేదు, అన్ని హామీలు ఇచ్చినావు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు.
ఉమ్.
నువ్వు చిన్నగా బస్సు ఒకటి ఫ్రీగా పెట్టి చిన్న పని పెట్టి నేనేమో చేసినా మహిళల కన్నా అందరికీ చూపిస్తున్నావు. నువ్వు అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతుల దాకా నాకు ఇస్తున్నావు.
ఉమ్.
నీ గత అట్లుంది. కానీ అట్లా కాదు, బీఆర్ఎస్ చెప్పింది ఇమీడియట్గా నెల రోజుల లోపల ఎన్ని పెన్షన్లు శాంక్షన్ చేసినావు నే అడగండి.
ఉమ్.
మా కా బస్తీలో కాలనీలలో ప్రతి ఒక్కరికి కూడా అదే నెలలో పెన్షన్లు శాంక్షనే.
ఉమ్.
రెండు వందల నుంచి రెండు వేలు పోతే అసలు వృద్ధులు వాళ్ళు మహిళలు పాపం ఏ దిక్కు లేకుండా కొడుకులు ఎక్కడో ఉండి అలాంటి వాళ్ళకి ఆ రెండు వేలు ఎంత ఉపయోగం అవుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఆ పెన్షన్ కోసం ఇట్లా ఎదురు ఆ పెన్షన్ కూడా ఆపుతున్నావు నువ్వు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ నువ్వు సిటీలో నువ్వు గెలవలేదు, ఊర్లలో గెలిచినావు, ఊర్లలో ఫస్ట్ చేస్తావు పెన్షన్లు. ఇక్కడ
అంటే వృద్ధులు రెండు వేలు ఏం తీసుకుంటారు, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను చెప్తుండే కదా.
మరి ఏది నీ నాలుగు వేలు ఏవి ఏవి వెయ్యి మరి నాలుగు వేలు, మరి ఇంకా రెండు వేలు బాకున్నావు మాకు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆ రెండు వేలు బాకున్నా రెండు వేలు వెయ్యి మరి ఆ నాలుగు ఈ రెండు సంవత్సరాలన్నారా ఏడొస్తుందండి?
ఉమ్. ఆ ఇచ్చే రెండు వేలు అన్న టైంకి వస్తుందా?
టైంకి వస్తలేదు, ఏమొస్తలేదు. పాపం ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఇంకా పెన్షన్ రాలే, అమ్మ పెన్షన్ రాలే అని ప్రతి ఒక్కరు అడుగుతారు.
ఉమ్.
ఆ పెన్షన్ టైంకి పడితే వాళ్ళకు ఇట్లా ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే వృద్ధులు కానీ కొంతమంది భర్త లేని వాళ్ళు కానీ ఆ ఇంట్లో ఎంత ఎదురు చూస్తున్నారో మాకు తెలుసండి.
ఉమ్.
అసలు ఎంత బాధపడుతున్నారు. నువ్వు నాలుగు వేలు చేస్తాను అది చేయకపోతే మహాలక్ష్మి కింద రెండు వేలున్నర ప్రతి మహిళకి అందరినీ మాయ మాటలు విని ఈరోజు ఓటేసినా నేను అధికారంలో ఉన్నా, అధికారంలోకి వచ్చినాక నాకు ఏమైతలేదు, నేను జావమంటావా నన్ను ఊరేసుకోమంటావా అని మాట్లాడుతున్నావు.
అంటే రెండేళ్ల డెవలప్మెంట్ మా చూసి మా ప్రభు- ప్రభుత్వాన్ని చూసిర్రు, ప్రజలంతా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీ కోటేద్దామని చూస్తా ఉన్నారు.
నా ఏం డెవలప్ చేసినావు చెప్పు మరి. నువ్వు డెవలప్ చేసింది చూపి మరి.
ఉమ్.
డెవలప్ చేసిన ఏది ఫ్రీ బస్ పెట్టుడా, కొట్టుకొని చావమనా?
ఉమ్. ఉమ్.
అలా సీట్లు తీసేసి మహిళలు నిలబడితే మహిళలు వాళ్ళ పని అసలు ఎంత ఇది ఉంటుంది.
ఆ.
పొద్దున్న లేస్తే ఒక మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, పొద్దున్న లేస్తే ఆ మహిళ ఎంత వర్క్ చేస్తుందో మీకు తెలుసు.
ఉమ్. ఉమ్.
ఆ వర్క్ చేసి ఫ్రీ బస్ ఉందని చెప్పేసి బస్సులలో సీట్లు తీపిచ్చేసి నిలబెట్టి పంపిస్తున్నావు గుచ్చి గుచ్చి.
ఉమ్.
అది ఎంత వాళ్ళు వాళ్ళ శాపనార్థాలు మీకు తగులుతాయి.
ఉమ్.
అసలు నువ్వు మహిళకి ఏం మంచిగా చేసినా అనుకుంటున్నావు?
ఉమ్.
నువ్వు ఫ్రీగా పైసలు అయిపోగానే అయిపోతుందా? తన కోసం సుఖంగా ఆలోచించినావు, ఒక కూర్చోడానికి సీట్ లేకుండా చేసినావు నువ్వు బస్సులలో కుచ్చి కుచ్చి కూర్చోబెడుతున్నావు.
ఉమ్. ఉమ్.
అది కరెక్ట్ కానే కాదు. నువ్వు చేసిన డెవలప్మెంట్ అది ఒక్కటే మహిళలకు, అదేం డెవలప్మెంట్ కాదు, అది నరకం చూపిస్తున్నావు మహిళలకు.
ఉమ్. ఉమ్. అంటే ఫ్రీ బస్ చేయడం వల్ల నెలకు మూడు వేలు మిగులుతున్నాయి మహిళలకు.
ఎవరికి ఏ ఎక్కడ రోజు రోడ్ల మీద పడి తిరుగుతారు ఇళ్ళలో పని చేసుకోకుండా, ఎవరికి మిగులుతున్నాయి?
ఉమ్. ఉమ్.
సరే జాబ్ చేసే ఆడవాళ్ళకు రోజు పొద్దున్న లేసే పోతారు, పొద్దున్న ఇంట్లో పని చేసుకొని మళ్ళీ జాబ్ దగ్గర పని చేసి ఆడవాళ్ళకైతే ఇంట్లో పని తప్పదు కదా.
ఉమ్. ఉమ్.
నువ్వు బస్సులో సీట్లు తీసినావు అంటే నిలబడి పోవాలి నీ మూడు వేల కోసం, అంటే వాడు పోయి మళ్ళీ హాస్పిటల్లో పెట్టుకోవాలి పైసలు.
ఉమ్. ఉమ్.
నువ్వు ఏం డెవలప్ చేసినావు? ఉల్టా ఖర్చు పెట్టినావు వాళ్ళకు, మహిళలకు.
కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తామని చెప్పారు.
ఏడ కోటి రేషన్ చేసినావు, కోట్లు ఇచ్చి పంపించినావు అందరికీ.
ఉమ్.
చల్లగా చలి పెడుతుంటే కోట్లు కప్పుకోరని కోటి ఇచ్చి పంపించినావు.
ఉమ్.
నువ్వు ఏ కోటీశ్వరులు చేయలేదు, ఉన్న మహిళలని నిమ్మలంగా బతకనిస్తే చాలు. ఆ నువ్వు కోటి ఇచ్చిన కోట్లు ఇచ్చినా కోట్లు ఇచ్చినా అంటే ఏడ కోట్లు కనబడుతున్నాయి? నేను నా దగ్గర నాకు అప్పులు చేసిపోయినరు, నాకు ఊరేసుకోనా, నేను ఎట్లా పెట్టాలి, మీ హామీలు ఇచ్చినా కానీ నేను నెరవేర్చలేకపోతున్నాము అని మీరే పదిసార్లు చెప్పుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడ కోట్లు ఏడ కనిపిస్తున్నాయి చెప్పుర్రి.
ఉమ్.
ఇప్పటిదాకా ఆ కోట్లని పక్కకు పెట్టు. ఫస్ట్ రెండు వేల కాడ నువ్వు నాలుగు వేలు ఇస్తాను కదా, ఈ రెండు సంవత్సరాలైనా ఇంకా రెండు వేలన్నర అందరికి బాకీ ఉన్నావు వెయ్యి ముందు.
ఉమ్. మహిళలందరికీ మొన్న బతుకమ్మ పండుగ చీరలు ఇచ్చారా? రెండు పట్టు చీరలు ఇస్తామని చెప్పారు.
ఏడైచ్చారు? ఏమి ఇవ్వలేదు, చీరలు లేవు, ఏం లేవు. ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటారు, కేసీఆర్ ఉంటే మాకు చీరలు ఇస్తుండే మంచిగా, ప్రతి పండగకు బతుకమ్మకేంది, క్రిస్మస్కి ఏంది, రంజాన్కి ఏంది, ప్రతి పండగకు చీరలు వస్తున్నాయి.
ఉమ్.
ఎదురు చూస్తున్నారు మహిళలు, నువ్వు ఇచ్చేది లేదు పెట్టేది లేదు, ఇస్తున్నా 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 పండుగ దగ్గరకు వచ్చినాక అవి రానే రావు.
ఉమ్. ఉమ్.
అందరూ తూ తూ అని తిడుతున్నారు మిమ్మల్ని పొద్దున్న లేచి.
ఇక్కడ ఈ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ ప్రజలతో ఏ విధంగా ఉంటుండే?
చాలా మంచిగా ఉండండి.
ఉమ్.
ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను.
ఉమ్.
అన్న అంటే పలికే మనిషి ఆయన. అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తే మాకు ఈ సమస్య ఉంది అంటే మళ్ళీ అది గుర్తు పెట్టుకొని నలుగుట్లో మేము కనబడితే ఇక రామని సమస్య తీరిందని అడుగుతాడు.
ఉమ్. ఉమ్.
అంత ప్రజలల్లో ఉండే నాయకుడు ఆయన.
ఉమ్.
అందుకే ఈరోజు ఆయన లేడు, ఆయన లోటు అసలు ఎవ్వరూ తీర్చలేరు.
ఉమ్.
కానీ ఈరోజు మాగంటి సునీత మేడం కూడా ఆయన ఆశయాలు నెరవేర్చడానికి ఆయన ఆమె అంత బాధలో ఉండి కూడా బయటకు వస్తుందండి.
ఉమ్.
వాళ్ళ పిల్లలు కూడా నాన్నగారు ఆశయాలు నెరవేర్చాలి, మా అమ్మ ఇంత బాధలో ఉండి బయటకు వస్తుంది, తనకు సపోర్టుగా నిలబడి వాళ్ళు కూడా వాళ్ళన్నీ మర్చిపోయి వచ్చి పని చేస్తున్నారు.
అంటే కేవలం ఓట్ల కోసం ఏడుస్తుందంటూ పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలు చేశారు.
అవును, వాక్యాలు చేస్తున్నారు. మరి దొంగలకు గవ్వే వస్తాయి. మరి వాళ్ళ ఇంట్లో కూడా నువ్వు నీకేమన్నా అయితే నీ భార్య ఏడవకుంటుంటుందా చెప్పు.
ఉమ్.
మరి ఇప్పుడు ఒక మహిళకు భర్త చనిపోతే ఆ దుఃఖం ఎంత ఉంటుంది?
ఉమ్.
ఇప్పుడు ఇంతమంది ప్రజల మధ్యలో ఇంతమంది ప్రజల అభిమానం ప్రేమ సంపాదించుకున్న నా భర్త ఈ రోజు లేకపోయిండే, వాళ్ళ మధ్యలో ఇంత మంచి పేరు తెచ్చుకున్నాను, వాళ్ళందరినీ చూడేసరికి ఆమెకు దుఃఖం వచ్చింది.
ఉమ్.
అయితే రాదా? ఒక మానవత్వంగా ఆలోచించు, నువ్వు ఒక మనిషిలాగా ఆలోచించు.
ఉమ్. అంటే కావాలని బీఆర్ఎస్ పార్టీ ఓట్ల కోసం ఏడిపిస్తుంది అంటారు.
ఓట్ల ఇప్పుడు ఓట్ల కోసం ఎందుకు ఏడిపిస్తారండి?
ఉమ్.
దుఃఖము దొంగలకు వస్తుంది.
ఉమ్.
కానీ మా సామాన్య కరెక్ట్ మహిళ, ఆమె మహిళ ఒక కరెక్ట్ మహిళ తన భర్త చనిపోతే బాధ రాదా?
ఉమ్.
కడుపులో నుంచి బాధ రాదా?
ఉమ్.
మరి మీ ఇంట్లో అట్లా అయితే మీకు తెలియదా ఆ బాధ ఎట్లుంటుందో?
ఉమ్.
తనకు ప్రజల మధ్యలో కనబడేసరికి అయ్యో నా మా మాగంటి గోపీనాథ్ అన్నగారికి ఇంతగానము మంచి అభిమానం ఉంది, ఈ అభిమానం మధ్యలో నా భర్త లేడే అని ఆమెకు దుఃఖం వస్తుంది.
ఉమ్.
ఆమె సామాన్య మహిళనే కదా, ఎంత నాయకురాలైనా ఆమె మా ఒక నా మహిళనే కదా, మరి ఆ బాధ ఉంటుంది కదా.
ఉమ్. మొన్న అంటే ఓటర్లను ప్రలోభ పెట్టిందని వాళ్ళ మాగంటి సునీత మరియు ఆమె కూతురు మీద కేసు కూడా నమోదు చేశారు. ఎట్లా చూస్తుంటారు ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు దాని గురించి?
అట్లా ఏం లేదండి, ఇదంతా కావాలని చేస్తున్నది. వాళ్ళు అట్లా ఏం లేదు. వాళ్ళు ఏంటంటే ఒక మంచి మా నాన్నగారు ఆశయాలు, ఆయన ఎట్లా నాయకుడు ఉండి అందరి ప్రజల మధ్యలో ఉండి మా నాన్న ప్రజల కోసం ఇదైపోయిండు కాబట్టి మేము కూడా ఆశయాలు ఆయన ఆశయాలు నెరవేర్చాలని వాళ్ళు ముందుకొచ్చారు తప్ప దాన్ని మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసారు కదా,
చూసిండ్రు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వద్దనుకుంటున్నారు, మాకు బీఆర్ఎస్ఏ కావాలని అందరు కూడా.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ స్థానికుడు, లోకల్లో అందరికి అందుబాటులో ఉంటాడు. బోరబండ డివిజన్ సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఎప్పుడు పిలిచినా కూడా వస్తాడంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఆ వైపుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వెళ్ళే అవకాశాలు ఉంటాయా? వాళ్ళు ఓట్లు వేసే అవకాశాలు ఉంటాయా?
అయ్యో ప్ర రెండు సార్లు మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గెలిచిండు.
ఉమ్.
ఆయన ప్రజల మధ్యలో ప్రతి ఒక్క గల్లీలా ప్రతి ఒక్క నాయకుని గుర్తుపెట్టుకుంటాడు.
ఉమ్.
ప్రతి ఒక్కరు కూడా ఆయన మనసులో ఆయన స్థానం అట్లుంటుంది.
ఉమ్.
ఆయన అట్లా పనులు చేసిండు, అట్లా మధ్య పనులు చేసే నాయకుడు కావాలనుకుంటారు ప్రజల మధ్యలో ఉండి.
ఉమ్.
కానీ ఎప్పుడో వచ్చేసి నేను నేను అప్పుడిప్పుడు తిరిగినా అంటే అది ఎవరు వినరు.
ఉమ్.
మనకు ఈ ప్రజలు ఏం కావాలనుకుంటారండి?
ఉమ్.
పనులు కావాలనుకుంటారు, డెవలప్మెంట్ కావాలనుకుంటారు. అంతేగాని నువ్వు ఎన్నడో నేను ఏమో చేసినా ఇప్పుడు నేను అది అంటే అది ఎవరు వినరు.
ఉమ్.
గుర్తిస్తారు, ప్రజలకు కూడా తెలుసు ఎవరు ఏంది అనేది. ఓటుతోటే సమాధానం చెప్తారు.
బోరబండలు ఎక్కువ శాతం ఓట్లు ఎవరికి పడతాయి అంటారు?
బీఆర్ఎస్కే పడతాయి పడతాయి.
బీఆర్ఎస్కే పడతాయి.